కోట్లలో ఒక మనం ఒక పాతికో యాభై వదులుకుందాం, ఓ లక్ష నలభై వేల కోట్లన్నా ఇస్తుందా?
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం నలభై వేల కోట్లు వదులుకున్నా జనం పట్టించుకోరు, పోనీలే అనుకుంటారు.
హ్మ్.
ఓ లక్ష కోట్లు తెచ్చినా గ్రేటే.
హ్మ్.
లక్ష కోట్లు ఇచ్చే పరిస్థితుల్లో తెలంగాణ ఉందా?
హ్మ్.
దశల వారీగా ఇస్తానంటే దేనికి పనికిరాదు.
హ్మ్.
బల్క్గా ఇస్తుందా లేదా?
హ్మ్.
మన ల్యాండ్ మనకి ఇచ్చేస్తే మనం దాన్ని వేలం వేసి అమ్ముకుని ఆ డబ్బులు తెచ్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇస్తే అక్కడేంటి పొలిటికల్ కంపల్షన్, అతనికి ఉన్న ప్రాబ్లం ఏంటి?
హ్మ్. హ్మ్.
అది ఇవ్వగానే ఇదిగో నేను ఎంతకాలం వాళ్ళకి దక్కనీయకుండా చేశాను, చూసారా ఇతను వచ్చేసి మొత్తం చేస్తున్నాడు చేతకానోడు, లేకపోతే ఆంధ్ర మనిషి అని చెప్పి.
హ్మ్. హ్మ్. లేదంటే ఆంధ్ర ముఖ్యమంత్రి. హ్మ్. ఆంధ్ర మనిషి. హ్మ్. హ్మ్.
కాబట్టి అతనికి పొలిటికల్ సమస్య ఉంది.
హ్మ్.
ఈ పరిష్కారం అంత త్వరగా అయితే ఇద్దరు ముఖ్యమంత్రులకి హ్యాట్స్ ఆఫ్.
హ్మ్. హ్మ్.
కానీ ప్రచారం కోసం అయితే గత పదేళ్ళు ప్రచారం చూసాం, మరొక ఐదేళ్ళు చూస్తాం.
హ్మ్. హ్మ్. పదేళ్ల పాటు ఒక్క తెలంగాణ అనే సెంటిమెంట్‌తోనే కేసీఆర్ కంటిన్యూగా ఉన్నారు కాబట్టి ఆంధ్రాకి న్యాయం జరగలేదనో, రావాల్సినవి రాలేదని. పదేళ్ళు పూర్తయిపోయింది. సీఎం కూడా మారిపోయారు. ఇక్కడ సీఎం కూడా మారిపోయారు. ఇద్దరు కూర్చుంటే అది త్వరగా సఫలం అవుతాయా? అంటే ఆ యాంగిల్‌లో చూస్తే. లేదంటే ఇంకా తెలంగాణ సెంటిమెంటే రేవంత్ రెడ్డి మీద కూడా పనిచేస్తదా?
సెంటిమెంట్ సంగతి పక్కన పెడితే నిధుల సమస్య ఒకటి ఉంది.
హ్మ్.
రెండోది శాశ్వత ముద్ర.
హ్మ్.
కేసీఆర్ ఆంధ్రవాడిని ముద్ద దెన్నీయకుండా లాక్కొచ్చాడు రా, వీడు మొత్తం దోచిపెట్టాడు రా అని ముక్క పడిపోయిందంటే సెంటిమెంటల్గా అవ్వదు, కానీ ప్రాక్టికల్గా ఒకటి కంట్రోల్ చేయలేకపోయాడు అన్నట్టు
హుహు. హ్మ్. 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 అంటే ప్రతిపక్షానికి ఒక అవకాశం వస్తదా అక్కడ?
అంతే అది.
హ్మ్.
రెండోది ఈవెన్ బీజేపీ కూడా ఇవ్వడానికి ఒప్పుకోదు. అక్కడ బీజేపీ, ఇక్కడ బీజేపీ కావాలంటే అక్కడ బీజేపీ వద్దంట.
హుహు. హ్మ్. హ్మ్.
దీంట్లో రాజకీయ నిర్ణయం కాకుండా చిత్తశుద్ధితో ఇదిగో ఆంధ్రాకి మేము ఇవ్వాలి ఇచ్చాం, తెలంగాణకు మేము ఇవ్వాలి ఇచ్చాం, తీసుకుంటున్నాం అనే ఇద్దరూ కనుక వైజ్మెన్గా పెద్ద మనుషులుగా మాట్లాడితే చరిత్ర హ్యాట్స్ ఆఫ్ చెప్తుంది.
హ్మ్. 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 హ్మ్.
భారతదేశంలో మరొక రాష్ట్ర విభజన అనేది ఏది జరిగినా సరే ఇది ఒక ఆదర్శంగా తీసుకునేలా ప్రవర్తించాలి ఇద్దరు కూడా.
హ్మ్. హ్మ్.
దాంట్లో వస్తాయి కాంప్లికేషన్స్, బట్ పబ్లిక్లో ఆ పిచ్చ సెంటిమెంట్ లేదు.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ ఆ పిచ్చ సెంటిమెంట్ పబ్లిక్లో లేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. మొన్నటి వరకు ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి హయాంలో కృష్ణా జలాలు.